లో ఒక ప్రముఖ ఆసుపత్రిలో సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం పెదనెమిలిపురి గ్రామానికి చెందినటువంటి గుత్తా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి పోలీసుల హెరాస్మెంట్ తట్టుకోలేక ఆత్మహత్యా ప్రయత్నం చేయటం, ఆ తర్వాత పిడుగురాళ్ళలో ఆయనకి ప్రాథమిక వైద్యాన్ని చేసి గుంటూరు తరలించటం మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఆయన సుమారుగా 4-5 రోజుల నుంచి ఆ ప్రముఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వారిని పరామర్శించటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు రేపు 9 గంటలకు తాడేపల్లిలో బయలుదేరి గుంటూరు వచ్చి వారిని పరామర్శించి వెళ్ళేటటువంటి కార్యక్రమం రేపు జరుగుతుంది. దాన్ని మీ ద్వారా ప్రజలకి చెప్పాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గుత్తా లక్ష్మీనారాయణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కార్యకర్త. అతన్ని ఒక సివిల్ మ్యాటర్లో పోలీసులు పిలిచి గత 6 మాసాల నుంచి ఆయన వేధిస్తున్నారు. ఫైనల్గా డిఎస్పి సత్తెనపల్లి హనుమంతరావు అని ఆయన అతన్ని పిలిచి ఇష్టం వచ్చినట్టు తిట్టి, నానాబూతులు తిట్టి, భరించడానికి వీల్లేని విధంగా తిట్టి, కులం పేరెత్తి కూడా నువ్వు ఆ కులమై జగన్ అంటే ఎలా తిరుగుతున్నావు అని బూతులు తిట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది నేను కల్పించినటువంటి కథ కాదు, ఎవరు కల్పించింది కూడా కాదు. ఒక్కసారి గుత్తా లక్ష్మీనారాయణ గారు మందు తాగిన తర్వాత ఆయన చేసినట్టు సెల్ఫీ వీడియోలు మీరందరూ వీక్షించే ఉంటారు, చూసే ఉంటారు. దాని ప్రకారం అర్థమైనటువంటి అంశం, ఇలాంటి దుర్ఘటన పోలీసు వ్యవస్థ ఎంతగా బరితెగించి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటుందో, తెలుగుదేశం పార్టీ చెప్పినట్టుగా ఎలా నడుస్తుందో ఇది ఒక ఉదాహరణ. ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. వీటిని పురస్కరించుకొని పైగా ఇంకో మాట అన్నాడు, నేను చనిపోతూ అబద్ధమాడను, నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, అందుకే మందు తాగాను, అన్నా జగనన్నా నువ్వు వచ్చి నన్ను పరామర్శించి వెళ్ళాలి, చనిపోయిన తర్వాత నా శవాన్ని తాకి వెళ్ళాలి అనేటువంటి భావనతో ఆయన వీడియోలు చేశారు. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరి ఆ ప్రముఖ ఆసుపత్రికి వచ్చి వారిని, వారి కుటుంబ సభ్యుల్ని, ఇంతవరకు క్షేమంగానే ఉన్నారు, క్షేమంగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఆయన కోలుకోవాలని ఆశిస్తున్నాం. పూర్తి ఆయురారోగ్యాలతో ఆయన ఆసుపత్రి నుంచి బయటికి రావాలనేటువంటి భావనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇది ప్రాథమికమైనటువంటి బాధ్యతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. అంతకుముందు మేము వెళ్ళి పలకరించాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన వచ్చి వారిని పరామర్శించి వెళ్తున్నారు, వెళ్ళబోతున్నారు. అది రేపు జరగబోతుందనే విషయాన్ని మీ ద్వారా, మీడియా ద్వారా గుంటూరు ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచనున్నాను.
సార్, ఈ జగన్ పర్యటన చూస్తే మొన్న తెనాలి పర్యటన కావచ్చు, ఈరోజు పొదిలి పర్యటన, ఉద్రిక్త పరిస్థితులు జరుగుతున్నవి అసలు ఎలా చూడొచ్చు సార్?
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. మొన్న తెనాలిలో యువకుల్ని పోలీసులు నడిబజార్లో కొట్టినప్పుడు కానీ, ఇవాళ పొదిలి వెళ్ళినప్పుడు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైన ఎజెండాతో వెళ్ళారు. పొదిలి వెళ్ళింది ఎందుకు? ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర లేదు. ముఖ్యంగా పొగాకు రైతులు బజార్న పడిపోయారు. ప్రభుత్వం ఏ విధమైన సపోర్టు చేయలేదు, చేయటం లేదు కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మిర్చి, టొబాకో, ప్రత్తి, ఏది చూసినా ధాన్యం, ఏది చూసినా ఇవాళ గిట్టుబాటు ధర లేక రైతు అన్యాయం అయిపోయినటువంటి దుస్థితి. దీన్ని పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు బోర్డు సంబంధించినటువంటి పొదిలి, అక్కడ పొగాకు పండించేటటువంటి రైతాంగం పెచ్చుగా ఉన్నటువంటి ప్రాంతం కోసం ఆయన వెళ్ళి పరామర్శించి వస్తుంటే, లేదా పరామర్శకు వెళ్ళినప్పుడు నాకు పూర్తి వివరాలు లేవు. ఇందాక చూసా ఆ ముఖ్యమంత్రి గారు కుమారుడు లోకేష్ గారు ట్వీట్ చేశాడు. ఇంత కష్టపడి రైతుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి వెళితే అక్కడ మహిళలు నిరసన చెబుతున్నారంట రోడ్డు మీద. ఏమైనా అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు వెళుతుంది దేనికి? రైతుల్ని పరామర్శించడానికి. ముక్కు గోకటం కాదు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వెళ్తున్నప్పుడు మీరు చూసి ఉంటారు కదా టీవీలో, పొదిలంతా ఉప్పొంగిందా లేదా, జనమంతా వచ్చారా లేదా? అంత జనం వస్తే మహిళల్ని ఐదుగురును ఆరుగురును పోగేసి లోకేష్ ఈ బెలూన్స్ పెట్టి వెనక నుంచి చెప్పులు ఇసురుతారా? ఏందైంది నాకు అర్థం కాలేదు. లోకేష్ పోయే కాలం ఏమైనా వచ్చిందా నీకు? చెప్పులు ఇసిరి ఇవాళ మహిళల మీద దాడి చేశారని మా మీద పడతావా? జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని పరామర్శించడానికి వెళుతుంటే ఏంది మీ నిరసన? నాకు అర్థం కాదు. ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ ముక్కు గోకటమా? మొన్న తెనాలి వెళ్ళారు, యువకుల్ని నడి బజార్లో పెట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టారు పోలీసులు. కొడితే ఇవాళ మేము ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, మేము పరామర్శించడానికి వెళ్ళాం, అది తప్పని చెప్పాము. ఐవీఆర్ కృష్ణారావు ప్రభుత్వంలో పనిచేసినటువంటి వ్యక్తి, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, చీఫ్ సెక్రటరీగా పనిచేశాడు. ఏం చెప్పాడు ఇవాళ? అక్కడ దాకా ఎందుకు? ఏబి వెంకటేశ్వరరావు మీ మనిషేగా, జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిడతాడుగా, ఏం చెప్పాడు? పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకోకూడదని మీ ఏబి వెంకటేశ్వరరావు చెప్పాడే. ఇలాంటి అకృత్యాలు జరుగుతున్నప్పుడు ఒక ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా, మాజీ ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఒక 10 మంది లేడీస్ని పోగు చేసి బెలూన్ చూపించి వెనక నుంచి చెప్పు విసిరి మాది అన్యాయం అన్యాయం అంటావా? అయ్యో స్వామి చెబుతారే, మొగుణ్ణి కొట్టి మొగసాలకి ఎక్కిందంట. ఆ సామెతకి ఉంది లోకేష్ పని. మా మీద నిరసన చెప్పడానికి మా మీద చెప్పులు విసిరి, ఆ మాపులో నిరసన చెప్పడానికి వచ్చినప్పుడు చెప్పులు విసిరితే ఊరుకుంటారండి? మాపు మన కంట్రోల్లో ఉంటుందా? ఇవాళ ఎన్ని వేల మంది, లక్షల మంది జనం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి వెళ్తుంటే, కానీ విని ఎరుగని రీతిలో వచ్చారు. మీ పోలీసులు మీ చేతిలో ఉన్నారని, ప్రభుత్వం మీ చేతిలో ఉందని లోకేష్ ఆర్గనైజ్ చేసి చెప్పులు వేసే కార్యక్రమం, బెలూన్ నల్ల బెలూన్లు పెట్టే కార్యక్రమం, ఒక జన ప్రవాహం వెళ్తూ ఉంటే లేడీస్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే దౌర్భాగ్యమైన పరిస్థితికి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ దిగజారిపోయాడు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగిస్తున్నది 100కి 100 పాళ్ళు లోకేష్ తప్ప మరొకరు కాదని మనం చేస్తున్నాం. ఇవాళ మమ్మల్ని ట్వీట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడతా ఉన్నాడు. బుద్ధి జ్ఞానం ఉండాలని మనం చేస్తున్నా. ఏంటి అన్యాయాలు, ఏంటి అక్రమాలు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళకూడదా? మీరు ఏదో ఇక్కడ జరిగింది అమరావతికి సంబంధించి అందరూ రెచ్చగొట్టారు, సాక్షి ఆఫీస్ మీద దాడి చేస్తారు, ఏలూరు సాక్షి ఆఫీస్ కింద తగలబెడతారు, కోడిగుడ్లు వేస్తారు. ఏంది ఈ సంస్కృతి? ఏ మీరే శాశ్వతంగా ఉంటారా లోకేష్, నువ్వు మీ నాన్న? మీ ప్రభుత్వం పోదా? పోయినప్పుడు ఇవన్నీ మార్గం చూపుతున్నారా మీరు? చాలా తప్పు. పొదిలి వ్యవహారంలో ఖచ్చితంగా నారా లోకేషే మానిటర్ చేశాడు, నారా లోకేషే వారి చేత చెప్పులు వేయించాడు. సరే, ఆ తర్వాత ఏమైనా జరిగిందేమో మరి నాకు తెలియదు, ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ప్రజానాయకుడి మీద చెప్పులు వేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అటు నుంచి కూడా రియాక్షన్ ఉంటుంది, న్యాచురల్. దానికి మనం ఏం చేస్తాం? Is it organised? మేము మహిళల మీద ఏదైనా చేస్తే అక్కడ అది ఆర్గనైజ్డా? నీ మహిళలను తీసుకొచ్చి నల్ల బెలూన్లు పెట్టి చెప్పులు వేయటం ఆర్గనైజ్డ్ కాదా? మీరు ఆర్గనైజ్ చేశారు, అటు రియాక్షన్ వచ్చింది. ఎవరు తప్పు? ఏదో అధికారం ఉందని, పోలీసు బలగాలు ఉన్నాయని మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తున్నారు. దీనికి రియాక్షన్ భయంకరంగా వస్తుంది, తిరుగుబాటు కూడా వస్తుంది ప్రజల్లో. పోలీసులు కూడా లెక్క చేయరు రాబోయే కాలంలో, గుర్తుపెట్టుకోండి.
మీరు తోటాలు పేల్చుకునే పరిస్థితి వస్తుంది. ఇది సరైనటువంటి విధానం కాదు. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కుమారుడు లోకేష్కి. ఎందుకని పద్దాకా చెప్తున్నానంటే ముఖ్యమంత్రిది ఏమీ లేదు. ముఖ్యమంత్రి మైక్ ముందును క్యాబినెట్లోనే మొత్తం కీలన్నీ అబ్బాయికి ఇచ్చాడు. అబ్బాయి మొత్తం నడుపుతూ ఉన్నాడు. ఇవాళ పొదిల్లో జరిగినా, మొన్న తెనాలిలో జరిగినా, లేదు సాక్షి మీద దాడి జరిగినా, సాక్షి ఆఫీస్ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినా, లేడీస్ అందరినీ పోగు చేసినా అంతా లోకేష్ గారి నాయకత్వంలో మానిటరింగ్ జరుగుతూ ఉన్నది. ఇది పచ్చి వాస్తవం, మీకే అర్థమైంది రాబోయే కాలంలో. Okay okay, thank you. Nagaraju, ఏమయ్యా ఆఫీస్లో ఉన్నా మీరు?
నేను చెబితే రాస్తారా సార్ మీరు?
నువ్వు పంపలేదా? ఏ రామారావు,
సార్ నేను పంపితే వేస్తారా చెప్పండి సార్ మీ మీద.
నా మీద ఎవరికైనా పంపించేది మేమే కదంటే.
మరి ఏం సార్ మీరు సరే నేను పంపిస్తా సార్, రోజు నైట్ వార్త పంపిస్తాను, రోజు రావాలి.
తీవాకలయ్యా.
నేను అట్లా కాదు సార్, అదే జగన్మోహన్ ప్రాబ్లం గెలిచాడు కదా అని నేను చెప్పాను సార్.
నా మీద
మీకు అన్నీ తెలుసు కదా సార్.
నా మీద పుట్టకో ఉన్నాడే.
అందుకే రోజు.